ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెల ఇరవై మూడవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ బహుళ చతుర్దశి. ఈరోజు సౌమ్యవాసరే, బుధవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట ఎనిమిది నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత సంఖ్య సున్నా సున్నా తొంభై ఆరు. ఈరోజు తొంభై ఆరవ రోజు. త్రయోదశాధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలో ఆరవ శ్లోకం నుంచి తొమ్మిదవ శ్లోకం వరకు పారాయణం చేసుకొని తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఆరవ శ్లోకం. మహాభూతాన్యహంకారో బుద్ధిరవ్యక్తమేవ చ ఇంద్రియాణి దశైకంచ పంచచేంద్రియ గోచరా. ఇప్పుడు ఏడవ శ్లోకం. ఇచ్ఛాద్వేష సుఖం దుఃఖం సంఘాతశ్చేతనాధృతి ఏతక్షేత్రం సమాసేన సవికార ముదాహృతం. ఇప్పుడు ఆరవ శ్లోకానికి ఏడవ శ్లోకానికి సంబంధించి తాత్పర్యం ఇట్లా ఉన్నది. పంచభూతాలు, అహంకారం, బుద్ధి, మూల ప్రకృతి, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, మనస్సు, ఇంద్రియ విషయాలైన శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు, ఇచ్ఛాద్వేష సుఖ దుఃఖాలు, దేహేంద్రియ సమూహం, తెలివి, ధైర్యం ఇవన్నీ కలిపి క్షేత్రమని సంక్షేపంగా చెప్పబడింది. ఇప్పుడు ఎనిమిదవ శ్లోకం, తొమ్మిదవ శ్లోకాన్ని పారాయణం చేసుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుందాం. అమానిత్వమదంభిత్వం భిత్వా మహింసాక్షాంతిరార్జవం ఆచార్యోపాసనం శౌచం స్థైర్యమాత్మ వినిగ్రహ. ఇప్పుడు తొమ్మిదవ శ్లోకం. ఇంద్రియార్థేషు వైరాగ్య మనహంకార ఏవ చ జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ దోషానుదర్శనం. ఆ ఇప్పుడు ఎనిమిది తొమ్మిదవ శ్లోకముల తాత్పర్యం ఇట్లా ఉంది. అభిమానము డంబము లేకపోవడం, అహింస ఓర్పు, నిష్కాపట్యం, గురుసేవ, శుచిత్వం, నిశ్చలత, ఆత్మ నిగ్రహం, ఇంద్రియ విషయాలపై వైరాగ్యం, నిరహంకారం, జన్మ మృత్యు జరా వ్యాధులతో కూడిన సంసార సుఖ దుఃఖాలను నిమిత్తమాత్రుడిగా గుర్తించడం. ఈనాటి భగవద్గీత పారాయణం ఇప్పుడు సమాప్తం. తిరిగి రేపటి భగవద్గీత పారాయణంతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. నమస్కారం.